ఇప్పుడు మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు టీడీతో సహా ఏ రకంగా పనిచేస్తున్నాయంటే సనాతన ధర్మీయులు ఇస్తున్నటువంటి విరాళాలు, కైంకర్యాలు, దానాల వల్లే పనిచేస్తున్నాయి. ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచో కేంద్ర ప్రభుత్వం నుంచో ఒక్క రూపాయి రాదు, మొత్తం ఇస్తుంది సనాతన ధర్మీయులే. దేనికి ఇస్తున్నారు? ధర్మరక్ష పరిరక్షణకి, స్వామివారి కార్యక్రమాలు చేసుకుంటాకి, ఆ యొక్క హిందూ ధర్మ హైందవ ధర్మ పరిరక్షణ కోసం ఇస్తున్నారు. అలాంటి క్షేత్రాల్లో అన్య మతస్థులు ఏ రకంగా పనిచేస్తారు? ఏ రకంగా మీరు అక్కడ ఉన్నటువంటి గతంలో కూడా చూసాం, మీరు చెప్తున్నారు, అలాగే గతంలో కూడా చూసాం, టీటీడీ డిప్యూటీ ఈఓగా ఉన్నటువంటి ఒక మహిళ ఆదివారం ఆదివారం తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చినటువంటి కారుని యూజ్ చేసుకుంటూ ఆదివారం చర్చికి వెళ్ళేది. చర్చికి వెళ్తే అక్కడ ఫోటోలు బయటపడి సోషల్ మీడియా వైరల్ అయినాయి. ఈవిడేంటి డిప్యూటీ ఈఓగా ఉండి చర్చిలకు వెళ్తారంటే ఇది ఎంత అప్రతిష్ట అండి. అంటే నువ్వు పనిచేస్తున్న సంస్థ ఏదైతే ధార్మిక క్షేత్రంలో పనిచేస్తున్నావో ఆ దేవుడి మీద నీకు నమ్మకం లేదు అంటే ఆ దేవుడు దేవుడు కాదన్నటువంటి అపప్రద వెళ్తామండి. మీరు ఈ దేశంలో ఎవరన్నా ఏ మతం అన్నా ఆచరించచ్చు, ఏ మధ్యలో రావచ్చు సార్, మీరు మధ్యలో రావద్దు, మళ్ళీ మీరు ఆగండి.
కిరణ్ గారు 99 నుంచి 2004 వరకు మీరే ఉన్నారు, అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? 14 నుంచి 19 వరకు మీరే ఉన్నారు, అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
నేను అదేంటంటే ఈ దేశంలో ఎవరన్నా సరే ఏ మతం అన్నా ఎవరన్నా ఆచరించచ్చు, ఏ మతం అన్నా ఎవరన్నా ఆచరించచ్చు, ఎటువంటి ఇబ్బంది
ఇప్పుడే కొత్తగా వచ్చినట్టు మీరు మాట్లాడతారు.
రెడ్డి గారు ఆయన కాంట్రడిక్ట్ చేయొద్దు, ఎందుకంటే వినపడదు, అర్థం కాదు.
లేదు. ఈ దేశంలో ఎవరన్నా ఏ మతం అన్నా ఆచరించచ్చు, దానికి వచ్చిన ఇబ్బంది లేదు. కాకపోతే మీరు ఇక్కడ కాదు పనిచేసేది, మీరు ఏ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ లో దేవాదాయ ధర్మాదాయ శాఖ కాదు పనిచేసేది, మీరు ఇటువంటి శాఖ కాని శాఖ చూసుకోండి. నేను వాళ్ళందరూ విజ్ఞప్తి చేసేదంటే మీరు ఈ శాఖ వద్దు, ఈ శాఖ ఇచ్చేది సనాతన ధర్మీయుల యొక్క డబ్బుల వల్లే, అంటే పన్నుల వల్ల కాదు, ప్రజల కంటే పన్నుల వల్ల కాదు, ప్రభుత్వం వల్ల కాదు, ప్రభుత్వం చేత రన్ చేస్తున్నటువంటి సంస్థలకు మీరు వెళ్ళండి దయచేసి. మీరు అన్నట్టు వాసుదేవన్ గారు గతంలో కూడా 2019 ముందు కూడా 40-50 మంది తొలగించారు అన్ని మతస్థులు. అయితే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. ఫిబ్రవరి 2018లో స్టే ఆర్డర్ కూడా ఇచ్చింది హైకోర్టు, తీటా వేసి స్టే ఆర్డర్ ఇచ్చింది. ఆ స్టే ఆర్డర్ ఇప్పుడు వరకు కొనసాగుతుంది, నాకు తెలిసి కొనసాగుతుంది. సో అందుకని ఇప్పుడు పాలక మండలి అనకూడదు, సేవా మండలి
నేను ఒక ప్రశ్న అడుగుతానండి, అంటే అడగచ్చో లేదో నాకు తెలియదు. రవికిరణ్ గారు, అత్యున్నతంగా మనం గౌరవించే దేవుడి తర్వాత అంత పవిత్రంగా భావించే జ్యుడిషియరీ కొన్ని ధర్మాల పట్ల ఇలా వివక్షాపూరిత ధోరణితో వ్యవహరించడం సబబేనా, సమంజసమేనా?
అంటే వాళ్ళకి ఏదో ఉంది అంటే దురుద్దేశాలు ఉందని నేనైతే ఆపాదించను. కానీ ఏ న్యాయం అన్నా సరే, ఏ దాన్ని సరే వారు ముందు పెట్టిన రికార్డులు బట్టి, జడ్జి అన్నా సరే వారు ముందు పెట్టిన రికార్డులు బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అప్పుడు ఇచ్చిన ఆర్గ్యుమెంట్ మీరన్నట్టు ఇందాక మీరే అన్నారు ఆర్గ్యుమెంట్ ఏది, నేను అంటే ఇది దిగువ స్థాయి డ్రైవర్లు కానీ వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మేము జాయిన్ అయ్యేటప్పుడే చెప్పాము మేము ఫలానా మతం అనేసి, అయినా సరే పర్లేదని తీసుకున్నారు, ఈ రోజు కాదంటున్నారని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారని నాకు తెలిసింది. మరి దానికి ప్రూఫ్స్ చూపించారో నాకు తెలియదు. ఏ జడ్జి అయినా సరే వారు ముందున్నటువంటి ప్రూఫ్స్ ఆధారాల ఆధారంగా జడ్జిమెంట్ ఇస్తారు. సో నేను స్థూలంగా చెప్పేది ఏంటంటే, అందుకనే బాగా పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఇప్పుడు ఉన్నటువంటి టీటీడీ బోర్డు తొలగిస్తాం అంటలేదు, విఆర్ఎస్ అన్నా తీసుకోండి, లేకపోతే వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళండి అంటున్నారు. దయచేసి మీరు అది స్వాగతించండి, మీరు దీంట్లో భాగం కండి.
రైట్.
మీ మీద బలవంతంగా ఎన్ఫోర్స్ చేసేది ఉండదు. ఎందుకంటే చట్టపరంగా ప్రొటెక్షన్ కూడా ఉంది కాబట్టి. సో ఆ రకంగా వేరే డిపార్ట్మెంట్కి వెళ్తే మీరు పాటిస్తున్న ధర్మాలకు కూడా మీరు న్యాయం చేసినట్టు కదా.
Right
నమ్మకం లేని చోట పనిచేయడం ఎందుకు? నమ్మకం ఉన్న చోటే పనిచేయండి.
right right.
మీ ఆత్మసాక్షిని చంపుకుంటాం ఎందుకు?
ఫైనల్గా వివేక్ బాబు గారు, could you please conclude? Right.